Supreme Tea. Supreme Charge.
భార్యాభర్తల మధ్య ఘర్షణలు చివరికి హత్యల వరకు దారితీస్తున్నాయి. ఇటీవల కాలంలో భర్త చేతిలో భార్య, భార్య చేతిలో భర్త హత్యకు గురైనటువంటి ఘటనలు తరచుగా వెలుగు చూస్తూనే ఉన్నాయి. కలిసి జీవించవలసినటువంటి దంపతులు క్షణికావేశంలో జీవితాలను ముగించుకుంటున్నారు. ప్రేమతో పెళ్లాడినటువంటి వారే రాక్షసులుగా మారి ఒకరిపై మరొకరు దాడులు చేస్తూ కడతేరుస్తున్నారు. ఇలాంటి ఘటనే తాజాగా రంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. రెండో భార్యతో కలిసి ఉండమని అడిగితే ఆమె ఒప్పుకోలేదని మద్యమత్తులో భర్త దారుణంగా ఆమెను హత్య చేశాడు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం వెంకన్నగూడలో దారుణమైనటువంటి ఈ ఘటన జరిగింది. ఇక్కడ వానరాశి జంగయ్య అనే వ్యక్తి తన రెండో భార్య రజితను కిరాతకంగా హత్య చేశాడు. జంగయ్య హైదరాబాద్లో డ్రైవింగ్ చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. అతడికి ఇద్దరు భార్యలు ఉన్నారు. మొదటి భార్యతో కలిసి జంగయ్య వెంకన్నగూడలో ఉంటున్నాడు. ఇక రెండవ భార్య రజిత మాత్రం విడిగా నివసిస్తుంది. కలిసి ఉందామని రెండో భార్య రజితను జంగయ్య చాలాసార్లు అడిగాడు. దీనిపై గ్రామ పెద్దల సమక్షంలో కూడా సోమవారం ఒక పంచాయతీ జరిగింది. అయినా కూడా కలిసి ఉండేందుకు రజిత ససేమీరా అంది. నిన్న కూడా ఆమెను ఒప్పించేందుకు జంగయ్య మళ్లీ ప్రయత్నం చేశాడు. అయినా రజిత అంగీకారం తెలపకపోవడంతో జంగయ్య తీవ్ర ఆగ్రహానికి లోనయ్యాడు. అప్పటికే మద్యమత్తులో ఉన్న జంగయ్యకు రజిత మాటలు మరింత కోపం తెప్పించాయి. దాంతో కోపంతో ఊగిపోయి ఆమె మెడకు చున్నీని బిగించి హతమార్చాడు. కేవలం చున్నీతో బిగించడంతో సరిపెట్టుకోలేదు. ఇంకా ఆమె చావలేదేమోనని అనుమానంతో అక్కడే ఉన్న సిమెంట్ రాయితో రజిత ఛాతిపై బలంగా కొట్టాడు. దీంతో రజిత అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. హత్య చేసిన తర్వాత జంగయ్య మరింత దారుణంగా ప్రవర్తించాడు. చనిపోయిన రజిత ఫోటోలను తీశాడు. ఆ ఫోటోలను తన మొదటి భార్యకు పంపించి నేను ఇలా చంపేశాను అని చెప్పాడు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు. పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. జరిగిన దారుణాన్ని పరిశీలించారు. నిందితుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. ఇక మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకున్నారు.
సోరోడు వాడు బాగున్నాడు, ఈ అబ్బలాగా వాడు బాగున్నాడు, ఆయన కూడా మంచిగా ఉంది. అయితే తలకాయకు ముద్దుగా చెల్ల తెల్లది కాపులాగా ముద్దు కప్పుకున్నది, ఆమె అంతా ముద్దు ఇట్లా ఊసున్నది. ఇక వాడు ఎక్కించుకొని పాయ. నేను ఇక్కడ బాట లేదు, అక్కడెక్కడ పోతారు అమ్మ ఇట్లా కాడిగిన వాటర్ ఇట్లా పోయి అల్లూరు బాట అందాం అనుకున్నా. పాపంలో మనం జరసేపటికే వాడు మళ్ళా మళ్ళీపాయ. ఇక్కడ ఒక్కడే వాయ్, ఒక్కడే ఉండే వాళ్ళు ఇద్దరే పోయినరు.
ఒక్కడే పోయిండా? మళ్ళీ ఒక్కడే పోయిండు, మళ్ళీ రిటర్న్
మళ్ళీ ఒక్కడు పోతే అంకల్ ఆయన పెట్టిండేమో, మళ్ళీ ఏదైనా సామాన్ పోవని దేనికి పోతుండేమో అనుకున్నాం. ఇక కొంచెం సేపటికే అంబులెన్స్ వచ్చి పోలీసు వాళ్ళు వచ్చిర్రు.
మీకేమైనా అరుపులు కేకలు ఏమైనా వినపడ్డాయా?
సప్పుడు అయిందమ్మా. అబ్బో వచ్చి అన్న అక్కడ అప్పుడే స్కూటర్ వచ్చాడు అక్కడ నుండి, అక్కడ ఏమో కేకలు వినపడుతున్నాయేమే అన్నాడు.
ఏమయ్యా పొద్దుమీకల ఒకటి అయితే ఎక్కించుకపోయా, మరి ఎవడన్నా చూసి గుర్తుపట్టి ఏమన్నా లొల్లి అవుతుంది. లొల్లి అయితే అయ్యింది, బాగా లొల్లి అయింది. వినపడదు.
అంటే డౌట్ వచ్చినప్పుడు మీరు ఏమైనా బయటికి వెళ్ళి ఏమైనా చూసిరా?
మేము ఈయనే ఉన్నాం బిడ్డ.
బయట
ఈయనే 8:30 8 లోపట్నే.
అంచాది ఎన్ని గంటలకు అది? ఓకే.
నీకు కనబడ్డది ఎన్ని గంటలకు కనబడ్డారు వీళ్ళు?
ఓ లీడ 7 గంటలకు అనమాట.
ఆహా.
మటన్ చేసిన అతను ఇద్దరు భార్యలు అయినాయి. అయితే ఇద్దరు భార్యలు అయితే మటన్ చేసిన తర్వాత పెద్ద భార్యకు వీడియో కాల్ చేసిండు. వీడియో కాల్ చేసిన తర్వాత ఏమైంది, ఇలా తమ్ముడు ఉంటాడు ఇక్కడ. వదిన ఏం చేసింది, తమ్మునికి ఫోటోలు పెట్టింది. ఇట్లా అయింది, నాకు ఫోటోలు పెట్టిండు, ఇట్లా అయింది అని ఏర్పుకుంటూ ఫోటోలు పెట్టింది. తర్వాత ఇంకొక మరిది ఉంటాడు, ఆయనకు ఫోన్ చేసింది, ఆయన ఫోటోలు పెట్టింది. తర్వాత నా నంబర్ కూడా ఉంది, ఆమె కొన్ని రోజులు ఉంది. నాకు ఫోన్ చేసింది. అప్పుడు నేను ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చి ఆయన లేపుకున్న సర్పంచ్ సార్ దగ్గరికి వచ్చి సర్పంచ్ని లేపి ఇట్లా విషయమైంది అంటాను, మరి ఇట్లా ఇష్యూ అయింది, మరి ఇట్లా చేద్దామంటే అది చేస్తారన్నా నాకు ఫోను, నువ్వు టెన్షన్ ఎందుకు పడుతున్నావు అంటే సరే తమ్మి మరి మన పోలీసులను దొరకని వచ్చింది. మేము పోయి సునీతోటి ముందు గుంజిండు, ప్రాణం పోయినట్టు అయిపోయింది అనుకో. మళ్ళీ అనుమానం వచ్చి ఏం చేసిండు, మళ్ళీ ఇంకా జర ముందుకు తీసుకొచ్చి కడెత్తేసిండు, సిమెంట్ కడెత్తేసిండు. అయితే ఏం కనిపేరు చీకట్ల రాయి ఎత్తేసిండు.
రాయితో కొట్టిండు కదా ఇప్పుడు. ఉమ్.
చేతి.
అంటేనే నేను ఇగో ఇల్లు ఇడిచిపెట్టి పోయి ఉండని ఏమన్నా కానని పోయి వేరే తన బతుకున్నా.
ఇల్లు ఇడిచిపెట్టి పోయిండు.
ఆ పిల్లనైనా దూరం అన్న దొరకకుండా పోయి బతకలేదు. పోయి పోయి మళ్ళా వానికి దొరికింది, పోయి వాడిని చంపి ఆ పిల్లని చంపేసిండు.
వాడు నమ్మించిండు ఆ పిల్లని గిట్టంగా.
పిల్లలు తెరువు, వాడో తెరువు.
మరి ఆ పిల్ల ఆ ఇద్దరు పిల్లలు చంపినట్టు అయ్యపోతుండే కదా.
ఇప్పుడు వాళ్ళు విడిపోయి ఎన్ని రోజులు అయింది?
మస్తు రోజులు ఆయే.
2 ఇయర్స్ అవుతుంది, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది.
2-3 ఏళ్ళ. 2-3 ఏళ్ళ.
ఆమె సపరేట్ ఉండి ఉంటుందా? ఆమె సపరేట్ ఉండి బతుకుతుందా?
ఆమె సపరేట్ గా ఎక్కడ పోయిందో మాకు కూడా చెప్పలే, మాకు కూడా క్లూ ఇయ్యలే.
ఓకే.
పోని ఎక్కడైనా పోని మంచిగా బతికే చాలు, పిల్లలు ఆమె సంతోషంగా ఉంటే చాలు అనుకున్నాము. కానీ వాడు ఇట్లా దొరకబట్టి ఇట్లా చంపేస్తాడని తెలియదు.